Hi friends, welcome to our YouTube channel. ఈరోజు మన యూట్యూబ్ ఛానల్లో మ్యాథ్స్ గురించి అయితే చెప్తాను. సో మ్యాథ్స్లో మీకు ఎంత ర్యాంక్ వస్తే ఉస్మానియా యూనివర్సిటీలో సీట్ వస్తుంది, లేదా కేయూలో కానీ సైఫాబాద్లో రావాలంటే ఎంత ర్యాంక్ రావాలి, ఒకసారి అయితే చెక్ చేసుకునే ప్రయత్నం చేయండి. OU, KU, Saifabad, Koti women's అయితే ఈ వీడియోలో చెప్తాను. సో ఒకసారి చూడండి. సో సీట్లు అయితే ఎంత ఉన్నాయో చూసుకోండి. సో ఇది వచ్చేసి సో అప్లైడ్ మ్యాథ్స్లో రెగ్యులర్ 30, సెల్ఫ్ ఫైనాన్స్ 10. సేమ్ అక్కడ ప్యూర్ మ్యాథ్స్లో 30 రెగ్యులర్, 10 ఏమో self finance. So computer with maths కూడా సేమ్ అనమాట. 30 ఏమో రెగ్యులర్, 10 ఏమో సెల్ఫ్ ఫైనాన్స్. ఇవన్నీ ఓయూకి సంబంధించినవి అనమాట. ఓయూ తర్వాత నెక్స్ట్ మన కేయూ కూడా సేమ్ అనమాట. సైఫాబాద్లో వచ్చేసి మనకైతే ఓన్లీ అప్లైడ్ మ్యాథ్స్ ఉన్నట్టయితే చూసుకోవచ్చు. అప్లైడ్ మ్యాథ్స్లో ఓన్లీ సెల్ఫ్ ఫైనాన్స్ 40 సీట్స్ ఉన్నాయి. సో ఇకపోతే మనకి కేయూలో కూడా సేమ్ ఒకసారి చూసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. సో ఏ ర్యాంక్ వస్తే ఎక్కడ సీట్ వస్తుంది, సో ఒకసారి అయితే వీడియోలో మొత్తం చెప్తాను. మీరు ఏం చేయాలంటే మీ ర్యాంక్ ఎక్కడుందో, మీ ర్యాంక్ నియరెస్ట్ ర్యాంక్ ఎక్కడ వచ్చిందో ఒకసారి చూసుకొని మీ ర్యాంక్కి ఓయూలో వస్తుందా లేకపోతే ఎక్కడ వస్తుందా అయితే చూసుకునే ప్రయత్నం చేయండి. ఇది వచ్చేసి ప్యూర్ మ్యాథ్స్ అనమాట. ప్యూర్ మ్యాథ్స్ రెగ్యులర్ సీట్స్ అనమాట ఇవన్నీ. సో ఇవన్నీ రెగ్యులర్, సెల్ఫ్ ఫైనాన్స్ కాదనమాట. సో ఒకసారి చూసుకునే ప్రయత్నం అయితే చేయండి. సో ఇవన్నీ ఫస్ట్ ఫేజ్లో వచ్చిన ర్యాంక్స్ అనమాట. ఒకసారి చూసుకునే ప్రయత్నం చేయండి. 2023 సంబంధించి ఇది ర్యాంక్ 10, 12, 13, 14 ఇవన్నీ ప్యూర్ మ్యాథ్స్, అంటే ఓన్లీ మ్యాథ్స్ ఉంది కదా. సో ఇదన్నమాట టీచింగ్కి, పిహెచ్డికి, కాంపిటేటివ్కి అన్నిటికీ మనకు వస్తుంది అనమాట. చాలా మంది ప్యూర్ మ్యాథ్స్ అయితే పెట్టుకుంటారు అనమాట. సో చూసుకోవచ్చు, మీది ప్యూర్ మ్యాథ్స్ సంబంధించి వచ్చిన ర్యాంక్స్ అనమాట. అండి ఇక్కడ మనకి ఈడబ్ల్యూఎస్ ఓసీ 700 ఉన్న ర్యాంక్ అయితే వచ్చిందంటే ఫస్ట్ ఫేజ్లోనే వచ్చింది ఈడబ్ల్యూఎస్కి. చూసుకునే ప్రయత్నం అయితే చేయండి. 700 ఉన్న మ్యాథ్స్ రెగ్యులర్ అయితే చెప్పుకోవచ్చు. ఇక్కడ వచ్చేసి ఈడబ్ల్యూఎస్కి ఇంకోటి ఏంటంటే 200 ఉన్న రెగ్యులర్ మ్యాథ్స్, that pure మ్యాథ్స్లో వచ్చింది. ప్యూర్ మ్యాథ్స్ అనేది చాలా ఎక్కువ మంది పెట్టుకుంటారు అనమాట. సో ఈ ప్యూర్ మ్యాథ్స్ సెల్ఫ్ ఫైనాన్స్కి సంబంధించి pure maths self finance Osmania University. ఇది కూడా ఒకసారి అయితే చూసుకునే ప్రయత్నం అయితే చేయండి. మీ ర్యాంకు వీళ్ళకి ఎక్కడ దగ్గర ఉందో చూసుకునే ప్రయత్నం అయితే చేయండి. సో ఇక్కడ మనకి 400కి ఒకరు కట్ అయింది, 400కి ఒకరికి, ఇక్కడ 52, 74, 172 ఇట్లా ఒక్కొక్కరికి ఒక్కొక్క విధంగా వచ్చింది. సో ఈ 52 వచ్చిన వాళ్ళకి ఒక్కొక్కసారి మనకి రెగ్యులర్ సీట్ కూడా రావచ్చు అనమాట. ఎట్లా అంటే వీళ్ళకి వెబ్ ఆప్షన్స్ పెట్టుకునే విధానంలోనే ఉంటుందని చెప్పుకోవచ్చు. సో ఇది వచ్చేసి OU applied maths regular. Applied మ్యాథ్స్కి pure మ్యాథ్స్కి డిఫరెన్స్ ఏంటంటే దానికి దీనికి 2-3 సబ్జెక్టులు చేంజ్ ఉంటాయి, ఒక 2 సబ్జెక్టులు చేంజ్ ఉంటాయి. సో చూసుకోవచ్చు, ఫస్ట్ ర్యాంక్ వచ్చిన అప్లైడ్ మ్యాథ్స్ అయితే తీసుకున్నదైతే చెప్పుకోవచ్చు. సో వరప్రసాద్ అబ్బాయి ఫస్ట్ ఫేస్లోనే వచ్చింది తమ్ముడికి. ఇవన్నీ ఫస్ట్ ఫేస్లోనే దాదాపు 99% సీట్లు అనేవి అయితే ఫస్ట్ ఫేస్లోనే ఫిల్ అవుతాయి. సో ఇక్కడ చూసుకోవచ్చు, ఒకటి సెకండ్ ఫేస్, ఇక్కడ ఇది ఒకటి సెకండ్ ఫేస్, మిగతా 2 థర్డ్ ఫేస్ అయితే వచ్చినైతే చెప్పుకోవచ్చు. ఇక్కడ ఇంకోటి అయితే చూసుకున్నట్టయితే మనకి ఈడబ్ల్యూఎస్ కోటాలో మనకి 2600 ర్యాంక్ వచ్చినా మనకి రెగ్యులర్ ఇన్ అప్లైడ్ మ్యాథ్స్లో వచ్చిందని అయితే చూసుకునే ప్రయత్నం అయితే చేయండి. సో ఇవి ర్యాంక్స్. మీ నియరెస్ట్ ర్యాంకు ఎక్కడుందో, మీకు వచ్చే అవకాశాలు ఉన్నాయో లేవో మీ ఒకసారి వీడియోని ఆపి చెక్ చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. సో ఇది applied maths regular Osmania university. ఇది వచ్చేసి applied maths Osmania university self finance course అనమాట. సెల్ఫ్ ఫైనాన్స్ కోర్సు సో ర్యాంకులు అయితే కట్ అయ్యాయి, ఎట్లా కట్ అయినాయో చూసుకోవచ్చు. వీళ్ళకంటే ఎక్కువ ర్యాంకులు వచ్చినా కొందరికి అయితే రెగ్యులర్ వచ్చాయి, వీళ్ళకి ఏంది ఇట్లా వచ్చింది అనుకోవచ్చు. సో మీకు నేను చెప్తున్నాను కదా, మీకు ఎంత ర్యాంక్ వచ్చినా వెబ్ ఆప్షన్స్ పెట్టుకునే విధానంలోనే అసలు కథ అంతా ఉంటుందని అయితే చెప్పుకోవచ్చు. సో ఇది మిత్రులారా. సో ఇక్కడ ఈడబ్ల్యూఎస్ కోటాలో ఇక్కడ 999 ర్యాంక్ వచ్చిన ఓసీకి వచ్చింది. సో ఇందాక same OC EWS male candidate తను 2600 అనమాట రెగ్యులర్ సీటు. సో ఇక్కడ ఇది చూసారా, డిఫరెన్స్ మీకు చాలా స్పష్టంగా అర్థమవుతుంది ఇక్కడ. అంటే వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవడం ఎంత కీలకమో చాలా అర్థం చేసుకోవచ్చు. దాని గురించి నేను చాలా ప్రత్యేకంగా వీడియో చేస్తాను. మన ఛానల్ని రెగ్యులర్గా ఫాలో అవుతుండండి. అండ్ ఈ పీడిఎఫ్లు అనేటివన్నీ కూడా నేను మన టెలిగ్రామ్ ఛానల్లో పెడతాను. ఇక్కడ కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను మన టెలిగ్రామ్ ఛానల్కి సంబంధించి, అందులో జాయిన్ అవ్వండి. ఈ పీడిఎఫ్లన్నీ అందులో పోస్ట్ చేస్తాను. సో ఇదైతే మ్యాథ్స్ విత్ కంప్యూటర్స్ రెగ్యులర్, ఇవన్నీ రెగ్యులర్ అనమాట. మ్యాథ్స్ విత్ కంప్యూటర్ సో చూసుకోవచ్చు. 7th rank, 7th rank, 15th rank, 31st. So ఈ ర్యాంకులు అయితే వచ్చినైతే చూసుకోవచ్చు. మీ మ్యాథ్స్ విత్ సిఎస్ అనమాట, SFC self finance course. Self finance కోర్స్కి రెగ్యులర్గా ఏంటంటే వీళ్ళు ఎక్స్ట్రా అమౌంట్ అయితే పే చేయాల్సి ఉంటుంది. ఎంతంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ రెగ్యులర్కి వచ్చేసి 20,000 ఉంటుంది, అదంతా గవర్నమెంటే కడుతుంది. వీళ్ళకి వచ్చేసి 35K ఉంటుంది. ఇది సెల్ఫ్ ఫైనాన్స్ వాళ్ళకి 35Kలో మనం పే చేయాల్సిన అమౌంట్ ఎంతంటే 15K అనమాట. మన గవర్నమెంట్ వచ్చేసి 20K మనకి పే చేస్తుంది. సో రిమైనింగ్ మనము ఇది సెకండ్ ఇయర్లో పే చేయాలి, ఇప్పుడు ఏం అవసరం లేదు. సో ఇన్ కేస్ మన ఫాదర్ కానీ ఎవరైనా ఎంప్లాయ్, గవర్నమెంట్ ఎంప్లాయీ ఉంటే ఎట్ ఏ టైంలో మొత్తమే పే చేయాల్సి ఉంటుంది అయితే చెప్పుకోవచ్చు. ఇది సెల్ఫ్ ఫైనాన్స్కి. సో ఇకపోతే మనకి కేయూలో ఎట్లుంటుంది అనేది సమాచారం. సో ఇది అయితే కేయూలో రెగ్యులర్ సీట్స్ ఇవన్నీ ప్యూర్ మ్యాథ్స్ సంబంధించినవి, రెగ్యులర్ ప్యూర్ మ్యాథ్స్ ఇవన్నీ. సో చూసుకునే ప్రయత్నం చేయండి. సో ఈ ర్యాంక్ వాళ్ళు చాలా మంది 100 అబోవ్ ఉన్న వాళ్ళైతే దాదాపు 100 to 500 మధ్యలో వచ్చిన వాళ్ళు కూడా మనకి కేయూలో రెగ్యులర్ సీట్స్ అయితే వచ్చినట్టు చెప్పుకోవచ్చు. సో ఇది చూసుకోవచ్చు. ఇక్కడ మనకి ఎన్సీసీ కోటాలో ఇక్కడ వచ్చిన 2600 వాళ్ళకైతే వచ్చింది. సో ఇవన్నీ 600, 700, 400 ఇట్లా వచ్చాయి. సో రిజర్వేషన్ చూసుకునే ప్రయత్నం చేయండి. కేయూ ఇది సెల్ఫ్ ఫైనాన్స్ ప్యూర్ మ్యాథ్స్. ప్రతి డిపార్ట్మెంట్లో మనకి రెగ్యులర్ సీట్స్ ఉంటాయి, అలాగే మనకి సెల్ఫ్ ఫైనాన్స్ సీట్లు కూడా ఉంటాయి అనమాట. రెగ్యులర్ అయితే ఆల్మోస్ట్ వాళ్ళు ఎక్కువనే ఉంటాయి. కొన్ని కొన్ని డిపార్ట్మెంట్లకి అయితే ఓన్లీ సెల్ఫ్ ఫైనాన్స్ కోర్సే ఉంటాయి. ఇప్పుడు కంప్యూటర్ సైన్స్ డిపార్ట్మెంట్ ఉందనుకోండి, అందులో రెగ్యులర్ లేవు, ఓన్లీ పేమెంట్ సీట్లే ఉన్నాయైతే చెప్పుకోవచ్చు. సో ఇది మనకి self finance KU pure maths, ఓకేనా. Applied maths KU self finance KU. So చూసుకునే ప్రయత్నం అయితే చేయండి. ర్యాంక్స్ సో నెక్స్ట్ మీకు అట్లనే ఏ సబ్జెక్ట్ మీద వీడియో కావాలో చెప్తే నేను ఆ సబ్జెక్ట్ మీద వీడియో చేస్తాను. లేదా వీడియో చేయడమా లేకపోతే దానికి సంబంధించి పీడిఎఫ్లను టెలిగ్రామ్ ఛానల్లో పెట్టడమా అయితే జరుగుతుంది. సో చూసుకోవచ్చు, మనకి ఇక్కడ చూసుకోండి సైఫాబాద్ దీనికి సంబంధించింది. సైఫాబాద్లో ఇది అప్లైడ్ మ్యాథ్స్. అప్లైడ్ మ్యాథ్స్లో మనకి సిక్స్త్ ర్యాంక్ వచ్చినామా మనం ఇక్కడ థర్డ్ ఫేజ్లో వచ్చింది. థర్డ్ ఫేజ్లో రెగ్యులర్ ఓపెన్లో వచ్చింది, open category. So third phase దానికి ఎందుకు పోయిందంటే ఇక తెలియదు కానీ, సో ఈమె మనం ఫస్ట్ టైం మంచిగా పెట్టుకుంటే మనకి ఓపెన్ కేటగిరీలోనే ఉస్మానియా యూనివర్సిటీలో వస్తుందని అయితే చెప్పుకోవచ్చు. ఎందుకంటే మనకు ఓపెన్ కేటగిరీలో వచ్చేసి 20% సీట్లు అయితే ఉంటాయని అయితే చెప్పుకోవచ్చు. అండ్ ఉమెన్ కేటగిరీలో 33% వెయిటేజ్ ఉంటుంది. అండ్ బీసీబీకి 10%, బీసీడీకి 7% ఉంటుంది. దీనికి సంబంధించి రిజర్వేషన్ కూడా ఎట్లా విభజిస్తారనేది నేను ఒక వీడియో చేశాను. సో చూసుకోవచ్చు, ఇదంతా సైఫాబాద్ సంబంధించింది. సైఫాబాద్ కూడా చాలా బాగుంటుంది. దీనికి సంబంధించిన హాస్టల్ కూడా అక్కడే సైఫాబాద్లోనే ఉంటుందని అయితే చెప్పుకోవచ్చు. సో ఇవి సైఫాబాద్లో వచ్చిన ర్యాంక్స్. ఇవన్నీ ప్యూర్ మ్యాథ్స్ అనమాట. ఇది కోటి ఉమెన్స్ ప్యూర్ మ్యాథ్స్. ఇక్కడ ఓన్లీ అన్ని సెల్ఫ్ ఫైనాన్స్ సీట్లు అయితే ఉన్నాయి. సో చూసుకోవచ్చు, ఇవన్నీ మనకి ఒక్కటి కూడా రెగ్యులర్ సీట్స్ అయితే లేవని చెప్పుకోవచ్చు. సో సెల్ఫ్ ఫైనాన్స్కి తెలుసు కదా, ఎక్స్ట్రా మనం 15,000 కట్టాలి. ఎంత ఉంటే అంత ఎక్స్ట్రా ఫీజు కట్టాలి. అబౌట్ 20,000 తర్వాత ఎంత ఎక్కువ ఉంటే అంత ఎక్కువ కట్టాలంటే చెప్పుకోవచ్చు. సో ఇది ఒకసారి మీరు ర్యాంకులు అయితే చూసుకునే ప్రయత్నం అయితే చేయండి. ఇవన్నీ 2023లో వచ్చిన సీట్లు. సో ఇక్కడ కోటి ఉమెన్స్లో ర్యాంకులు చూసుకోవచ్చు, 108, 121, 150, 179. సో ఈ విధంగా వచ్చాయి. సో మీరు కూడా చాలా జాగ్రత్తగా ఒకటికి 2-3 సార్లు చూసుకొని ఫస్ట్ ఫేజ్ పోతే సెకండ్ ఫేజ్, సెకండ్ పోతే third phase, never give up attitude తోటి మీరు పెట్టుకుంటే మీకు కూడా యూనివర్సిటీలో సీట్ వస్తుంది. మ్యాథ్స్కి మంచి భవిష్యత్తు ఉంటుంది. ఇంటర్మీడియట్ చెప్పుకోవచ్చు. బయట జేఎల్ పోస్టులు అయితే చాలా ఎక్కువ ఉంటాయి అయితే చెప్పుకోవచ్చు. సో ఇది గైస్, మీకు మళ్ళీ వేరే ఏదైనా సబ్జెక్ట్ కావాలంటే నాకు టెలిగ్రామ్ ఛానల్లో టెక్స్ట్ చేయండి, లేదా కింద కామెంట్లో కామెంట్ చేసినా నేను మీకోసం మరొక సబ్జెక్ట్ తోటి మీ ముందుకు వస్తానైతే తెలుపుతూ thank you.